Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెం పట్టణంలో ఎలాంటి పర్మిషన్ లేకుండా వైద్యం ముసుగులో దోసేస్తున్న ఒక ఆసుపత్రి వివరాలు ఈరోజు Don Media మీకు ఇవ్వదలిసింది. గొల్లగూడెం సెంటర్లో ప్రభుత్వ భూమిలో తప్పుడు రిజిస్ట్రేషన్తో ఒక ఆసుపత్రి గత ప్రభుత్వ కాలంలో వెలిసింది. ఆ ఆసుపత్రి ప్రభుత్వ భూమిలో ఒక చెరువును పూడ్చి ఎనిమిది సెంట్ల స్థలంలో కట్టి ఒక రాజకీయ నాయకుడు, మాజీ కౌన్సిలర్ అక్కడ నిర్మించి, దానికి నిర్మించడానికి మున్సిపల్ అధికారులు పర్మిషన్ ఇవ్వకపోతే అక్కడ మున్సిపల్ అధికారిని సెలవులో పెట్టించి వేరే అధికారితో తప్పుడు పర్మిషన్ తీసుకుని రిజిస్ట్రార్ని, అప్పటి రిజిస్ట్రార్ని బెదిరించి తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించి బిల్డింగ్ కట్టి దాన్ని అద్దెకి ఇవ్వడం జరిగింది. ఇతను ఇతను ఈ రాజకీయ నేతకు ప్రీతమ శిష్యుడు కావడంతో అన్ని పనులు చకచకా జరిగిపోయి కనీసం దానికి ఫైరు సర్టిఫికేట్ ఫైరు సర్టిఫికేట్ కూడా లేదు. ఎలాంటి అనుమతులు లేవు. ఇలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ స్థలంలో అక్రమంగా బిల్డింగులు నిర్మించి అద్దెలకు ఇచ్చి ప్రజలకు వైద్యం చేయించి ప్రజల మాన ప్రాణాలతో ఆటలాడుకుంటున్న అలాంటి నిర్మాణదారుడిని ఆసుపత్రి నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా Don Media కోరుతుంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.